శ్రీ కార్తీక పురాణము 15వ అధ్యాయం ప్రారంభం. దీప ప్రజ్వలనం జ్ఞానప్రదాయకము. వశిష్ఠుడు జనకునితో, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆలయాలలో ఎక్కడైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణలను చేసిన వారు ముక్తి మోక్షాలను పొంది తరిస్తారు. ద్వాదశి నాడు ఆలయంలో గాని మరెక్కడ గాని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించే వాళ్ళు విష్ణు సన్నిధిని చేరుకుంటారు. ఇతరులు పెట్టిన దీపమును పైకి ఎగదోసి ప్రజలింపచేసిన వారి పాపాన్ని ఆ దీపాగ్నిలో భస్మమై వారికి శుభాలను కలిగిస్తుంది. కొండెక్కిన దీపాన్ని వెలిగించిన వారికి వారి పుణ్యం అపారము. అటువంటి వారిని చూసిన వారి పాపాలు కూడా పటాపంచలైపోతాయి. దీనికి సంబంధించిన ఒక కథ చెబుతాను విను అన్నాడు. జనక మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిలమైన దేవాలయం ఉండేది. నిష్ఠాగరిష్ఠుడైన ఒక యోగీంద్రుడు ఆ దేవాలయానికి వచ్చాడు. అది కార్తీక మాసం. మానవ ధర్మంలో ఆచరించవలసిన